మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియో ఆగస్టు 15వ రోజు తీసింది. అయితే అప్పుడు నేను అప్లోడ్ చేయలేకపోయాను, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మా ఇంటి దగ్గర, అంటే నేను ఉండే బెంగళూరులో మా ఇంటి దగ్గర ఒక స్కూల్లో ఈ సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. సో అక్కడికి నేను వెళ్ళాను. సో ఆ వీడియో తీసి మీ ముందర పెడుతున్నాను. సో ఈ వీడియో చూసినప్పుడు అయితే నాకైతే ఏమనిపించిందంటే, నా చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే నాకు టక్కన గుర్తుకొచ్చేసాయి. మేము కూడా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆగస్టు 14 అంటే ఆగస్టు 15వ తేదీకి జరిగే సెలబ్రేషన్స్ కోసం ఒకరోజు ముందే మొత్తం అంతా డెకరేషన్ చేసేవాళ్ళం. అప్పట్లో వచ్చేసేసి కలర్ పేపర్స్ అంతా అతికిచ్చేదానికి వచ్చేసి మైదా పిండి ఉడకపెట్టేవాళ్ళం అండి. మైదా పిండి ఉడకపెట్టి ఆ మైదా పిండితో మొత్తం ఇక్కడంతా అతికించి పెట్టేవాళ్ళం. కలర్ పేపర్స్ అంతా కూడా ఫుల్గా సూపర్గా క్లాస్ రూమ్స్, అలాగే జెండా ఎగరేసే ప్రాంగణం అంతా కూడా ఫుల్గా డెకరేషన్ చేసి పెట్టేవాళ్ళం. సో డెకరేషన్ చేసి పెట్టేసేసి మొత్తానికి ఇట్లా రెడీ చేసి పెడితే ఆగస్టు 15వ తేదీ వచ్చేసి ఇంట్లో కూడా తొందరగానే మమ్మల్ని స్నానం చేయించి ఒక జెండా కొనిపించేసేసి టిఫిన్ అంతా పెట్టించి పంపించేవాళ్ళు. సో అంత ఒక టీమ్గా ఉండేవాళ్ళం. మొత్తం స్కూల్లో ఉన్నటువంటి మెంబర్స్ అందరం కూడా కలిసేసేసి ప్రతి ఒక్కరం కూడా వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి అందరిని పిలుచుకొని వచ్చేసేసి ఆ జెండా పట్టుకొనేసేసి అంతా తిరిగేవాళ్ళం. సో అట్లా ఇంకా స్కూల్కి పోయినామంటే ఇంకా అప్పుడు జెండా ఎగరేసేసి తర్వాత చాక్లెట్లు ఇచ్చేవాళ్ళు. సో తర్వాత వచ్చేసి టీచర్స్ మేడమ్స్ వచ్చేసేసి ఉపాధ్యాయులందరూ కూడా గొప్ప గొప్ప విషయాలు చెప్పేవారు. స్వతంత్రం కోసం పోరాడినటువంటి వారి విషయాలు, భారతదేశం ఒక గొప్ప చరిత్రను కూడా వాళ్ళు ఉపన్యాసాల్లో వివరించేవారు. సో అవన్నీ అట్లే వింటూ ఉండేవాళ్ళం. సో తర్వాత వచ్చేసి కల్చరల్స్ ప్రోగ్రామ్స్ ఉండేవి. అంటే ఈ ఎస్సే రైటింగ్ ఉంటుంది కదా, అంటే ఉపన్యాసాలు, వ్యాసం రాసే రైటింగు, తర్వాత ఉపన్యాసం ఇచ్చేది, తర్వాత వచ్చేసేసి డ్యాన్స్ ప్రోగ్రామ్, తర్వాత సాంగ్స్, ఇట్లా అయితే ఉండేవి. చాలా కార్యక్రమాలు ఉండేవి. సో వాటిలో గెలిచిన వాళ్ళకి ప్రిన్సిపల్ గారు అంటే హెడ్ మాస్టర్ గారు, స్కూల్ హెడ్ మాస్టర్ వచ్చేసేసి ప్రధానోపాధ్యాయుడు వచ్చేసి అందరికీ గిఫ్ట్లు కూడా ఇచ్చేవాళ్ళు. సో నేనైతే ఎక్కువ కూడా సాంగ్స్ పాడేదానికి ఇష్టపడేవాడిని. సో జాతీయ నేతల గురించి సాంగ్స్ ఉంటాయి కదా జెండా పండుగ రోజు, సో ఆ సాంగ్స్ అయితే నేను పాడేవాడిని. సో చాలా హ్యాపీగా ఉండేది ఆ సాంగ్స్ పాడి మనం గిఫ్ట్ గెలుచుకున్నామంటే. ఖచ్చితంగా అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఏం చేసేవాళ్ళు అంటే క్లాప్స్ కొట్టడం, తర్వాత మనకి ఆ టీచర్స్ చేతిలో నుంచి మనం ఆ ప్రైజులు తీసుకుంటుంటే చాలా సంతోషంగా ఆనందంగా ఉండేది. కోట్లు ఇచ్చినా కూడా ఆనందాన్ని కొనేవాళ్ళం అయితే కాదండి, అంత అద్భుతంగా ఉండేది స్కూల్ డేస్ వచ్చేసి. మొత్తానికైతే స్కూల్ డేస్ వచ్చేసి అందరికీ ఒక స్వీట్ మెమోరీస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే స్కూల్ డేస్ వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా మధురమైనటువంటి జ్ఞాపకాలను గుర్తు చేస్తాయి. సో ఈ వీడియో చూసినప్పుడు మీకు కూడా అట్లా అనిపించి ఉంటుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. సో మొత్తానికైతే ఇక్కడ జరిగినటువంటి స్కూల్స్లో వచ్చేసేసి చాలా అద్భుతంగా జరగడం అయితే జరిగింది. సో విద్యార్థులకు కూడా చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్పేవారు టీచర్స్. సో ఇప్పుడున్నటువంటి స్కూల్స్ అప్పుడున్నటువంటి స్కూల్స్కి రెండు కంపేర్ చేసామంటే చాలా తేడా కనిపిస్తుంది. ఇప్పుడున్నటువంటి వాళ్ళు కూడా ఓకే బాగా చెప్తున్నారు. సో ముందున్నటువంటి ఆప్యాయతలు, ప్రేమ, అభిమానం అనేది ఇప్పుడు తక్కువైందని అనుకోవచ్చు. అప్పట్లో అయితే టీచర్స్ వచ్చేసేసి స్టూడెంట్స్ని వచ్చేసి వాళ్ళ చిన్న వాళ్ళ బిడ్డలుగా చూసుకునేవాళ్ళు. సో వాళ్ళ బిడ్డల్ని ఎంత అపురూపంగా చూసుకుంటారో అంతే అపురూపంగా కూడా చూసుకొని ఉండేవాళ్ళు. సో ఇప్పుడు కూడా అట్లే చూసుకుంటున్నారు. ఏమంటే అప్పటికి ఇప్పటికి కొంచెం చాలా డిఫరెంట్ అయితే తెలుస్తుంది. సో మొత్తానికైతే ఈ వీడియో అయితే నేను మొన్న తీశానండి, పెట్టడానికి టైం అయితే లేదు, అయితే నేను మర్చిపోయాను అనుకుంటాను. సో మొత్తానికైతే ఈ వీడియో చూసినప్పుడు నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి. ఈ వీడియో చూస్తే మీకు కూడా మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయో లేదో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.